పవన్ కళ్యాణ్ గారి భార్య అన్నా లెజనోవా గారు, ఈవిడ గుండు పెద్ద దుమారం రేగింది. అంటే నేను మాట్లాడే ప్రొనౌన్సియేషన్ ఏమైనా తప్పుగా అన్నానేమో అనిపించింది, అంటే వెటకారంగా అనిపించిందేమో, but I respect that person. నిజంగా సరే, ఆవిడ పర్సనల్గా నా అభిప్రాయం ఏంటి అన్నది పక్కన పెడితే, ఈవిడ గుండు చేయించుకుంటే తిరుమలకి వెళ్ళి నోటికొచ్చింది మాట్లాడారు. ఈ మాట్లాడిన వాళ్ళ మీద కేసులు పెట్టారని చెప్పానే, అసలు ఎవరు ఇలా మాట్లాడి విమర్శించింది తెలుసా? అల్లు అర్జున్ ఫ్యాన్స్, కొంతమంది వైసీపీ వాళ్ళు కూడా. ఒక పోలీస్ ఆఫీసర్ చెప్పిన నిజాలేంటంటే, వైసీపీ వాళ్ళకంటే ఎక్కువ ట్రోల్ చేసింది అల్లు అర్జున్ ఫ్యాన్సే అని చెప్పారు. ఇప్పటికీ నాకు ఆశ్చర్యం ఏంటో తెలుసా? ఇండియన్ సెలబ్రిటీల భార్యలు చాలామంది పొగరుబోతులు. మరి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఆల్మోస్ట్ పవన్ కళ్యాణ్ గారి భార్య, ఆవిడకి ఎంత ఉండాలి? అయినా సరే ఎంత హుందాగా ఆమె చీర కట్టుకొనే వచ్చింది. బయట ఎక్కడా విమర్శలు లేవు, ఎలాంటి కాంట్రవర్సీలు లేవు. ఆవిడకు అవసరమా? ఆవిడ చూడని డబ్బా. ఆవిడ తలుచుకుంటే డాక్టర్లను ఇంటికి పిలిపించుకొని పిల్లాడికి జాగ్రత్తలు మంచిగా ట్రీట్మెంట్ చేయించుకోగలదు. అలాంటిది అన్నా లెజనోవా గారు పవన్ కళ్యాణ్ ఏమి చేసినా కాంట్రవర్సీ లేదు. రాజకీయాల్లో ఉన్నాడు, రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భార్య. ఈ రోజుల్లో వార్డు మెంబర్ పెళ్ళాం మాటినదు. పచ్చిగా చెప్పాలంటే వార్డు మెంబర్ పెళ్ళాం మాటినదు. ఏ మా ఆయన ఎవరు తెలుసా అని మాట్లాడతారు. నార్మల్గా జస్ట్ వార్డు మెంబర్ భార్యని మీరు కనుక్కోండి. నేను ఇంకొక చోట చూసా, వేరే ఊర్లో. ఆ ఊర్లో ఆయన ఒక అంకులు రేషన్ బియ్యం, అది దాని రేషన్ డీలర్ అంటారు కదా, ఆడి మనవడు మాటినట్ల ఊర్లో ఎవరికి మాటినాడు. అలాంటి సిచ్యువేషన్లో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భార్య ఎంత హుందాగా ప్రవర్తించింది. ఎక్కడా నోరు జారి మాట్లాడదు, ఎలాంటి చండాలమైన బట్టలు బయట వేసుకోదు. ఇంట్లో ఎలా ఉన్నా అది పర్సనల్, బయట ఎక్కడా కనిపించదు. అలాగా మీరు చూసుకుంటే ఆల్రెడీ చాలామంది సెలబ్రిటీల భార్యలు పేరు ఎందుకు మంచులక్ష్మి ఎలా ఉంది? రీసెంట్గా ఒక ర్యాంప్ షో చేసింది. ఆవిడ డ్రెస్ చూడండి, మీరు చూడండి ఆవిడ డ్రెస్ ఎలా ఉందో. అలాంటిది ఇలాంటి వ్యక్తిని కించపరచడం అంటే మనల్ని మనల్ని కించపరచుకున్నట్టే. ఒక బ్రిటిషర్ అని చెప్పుకుందాం, Russian lady, Russian Christian, Hindu మతాన్ని గౌరవించింది, డిక్లరేషన్ ఇచ్చింది, హిందూ దేవుడిని పూజించడానికి ఇష్టపడింది, గుండు చేయించుకుంది, క్యాప్ కూడా పెట్టుకోలేదు, కనీసం చీర చెంగు కూడా కప్పుకోలేదు. ఈ రోజుల్లో ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసేవాళ్ళు ఎన్నో కథలు పడతారు. తిరుమల మెట్లెక్కుతూ సెల్ఫీలు తీసుకుంటారు, రీల్స్ చేసుకుంటారు. తిరుమల కొండ మీద సినిమా రీల్స్ చేసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇలాంటి స్త్రీని మనం గౌరవించుకోవాలి. నిజంగా నిజంగా I respect అన్నా లెజ్నోవా గారు.
ఆవిడ అయినా సరే ఇంత జరుగుతున్నా కూడా, బయట ప్రపంచంలో ఇంతమంది తను గుండు చేయించుకున్న విషయాన్ని ట్రోల్ చేస్తున్నా కూడా సైలెంట్గా ఉందంటే నిజంగా ఆవిడ గ్రేట్, the great personality. అయినా పవన్ కళ్యాణ్ గారి మీద కోపము వ్యక్తిగతంగా ఉంటూ చూసుకోవాలి, కానీ ఆవిడ భార్య మీద ఏంట్రా సిగ్గు లేదు అసలు నిజంగా చెప్పాలంటే. సో అదనమాట. ఫైనల్గా నేను ఈ కేసులో ఇరుక్కున్నది ఎవరు, ట్రోల్ చేసింది ఎవరు చెప్పడానికి ఈ వీడియో చేశా. కానీ ఇంత పెద్ద లెంత్ అవుతుందని అనుకోలేదు. ఏవేవో వచ్చేస్తున్నాయి భావోద్వేగంతో. Thank you so much. మతానికి అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎక్కువ ట్రోల్ చేసినట్టుగా పోలీస్ ఆయన చెప్పాడు, సిఐ.